నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం అగ్ని ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం. ఆదోని మండలం పరిధిలో పెద్ద తుమ్మల గ్రామంలో ఫారూక్ అనే వ్యక్తి సంబంధించిన కిరాణా షాప్ నిన్న రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల కాల వ్యవధిలో విద్యుత్ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని మీడియా సమావేశంలో మాట్లాడుతూ యాభై వేల రూపాయల నగదును నలభై లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని షాప్ యాజమాను ఫారూక్ తెలిపారు.
ఏ దూరం, ఏ దూరా, తుమే తుమే దూరా బోల్ రहा मैं. మీ పైన పక్కరాండి. ఏం చేయలేము, నువ్వేం చేయలేవు, ఏం చేయలేము, మనం ప్రాణపోతాడు.
నా పేరు ఫారూక్. నేను పెద్ద తుమ్మలం గ్రామానికి చెందిన వాడిని. నాకు రాత్రి మా నా అంగడికి, కిరాణా అంగడికి భారీ నష్టపరిహారం జరిగింది. దాదాపు ఎనిమిది నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది లోపల అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదానికి ఆర్పించడానికి ఆర్థిక సహాయం నేను నా ఫ్రెండ్స్ ద్వారా అయినా కానీ, రిలేటివ్స్ అయినా కానీ చాలా తీసుకున్నాం. అయినా కానీ ఆ మంటలు ఆరిపోలేదు. ఆ ఫైర్ ఇంజిన్ ని కూడా మేము కాల్ చేస్తే వన్ అవర్ లోపల వచ్చిన తర్వాత, వన్ అవర్ వన్ అవర్ తర్వాత వచ్చింది. అయినా కానీ నాకు అందులోపలే నాది భారీ నష్ట నష్టం జరిగింది. ఆ నా విన్నపం ఏమనగా, ఆ గ్రామ పెద్దలైనా కానీ, ఆ doctor Partha Sarathi sir, M L A sir అయినా కానీ, ఆ ప్రభుత్వం అయినా కానీ నాకు ఆర్థిక ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. దాదాపు నాకు నలభై లక్ష నలభై యాభై లక్షల వరకు నష్టపరిహారం జరిగింది సార్. నా ఫ్యామిలీ అంతా దీనిపైన ఆధారపడి ఉన్నాం సార్. మేము దయచేసి మీరు సహాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఈరోజు పెద్ద తుంబళంలో ఉన్నటువంటి మన మైనార్టీ సోదరుడు ఫారూక్ భాయ్ది ఈ యొక్క కిరాణా అంగడి కాలిపోయింది కాలిపోయిందనే ఒక విషయం మాకు ఉదయం మన మిత్రుడు కాసిం పీరా గారు మాకు ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే మేము ఈ యొక్క సంఘటన స్థలానికి సందర్శించడానికి చూడడానికి రావడం జరిగింది. ఆదోని శాసనసభ్యులైనటువంటి మా ఎమ్మెల్యే పార్థన గారి ఆదేశాల మేరకు మరి యొక్క ఈ యొక్క ఇది సంఘటన జరిగిందో ఈ సంఘటనకి మరియు షార్ట్ సర్క్యూట్ వల్ల, కరెంటు షాక్ వల్ల దురదృష్టవశాత్తు దాదాపు ఒక ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల వరకు కిరాణా అంగడికి సంబంధించి, తర్వాత బిల్డింగ్ కూడా బిల్డింగ్ కూడా మొత్తంకి ఇబ్బంది క్రాక్ క్రాక్స్ అయినాయి. కాబట్టి ఈ ఫారూక్ భాయ్కి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని, మా పార్టీ అండగా ఉంటుందని కూడా నేను ధైర్యంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంఘటనని ఖచ్చితంగా మా ఎమ్మెల్యే పార్థన గారికి ఈ విషయం తెలియజేస్తాము. ఖచ్చితంగా ఈ అబ్బాయికి ఈ యొక్క నష్టపరిహారం ఏదైతే ఉందో ఆర్ఐ పిఆర్ఓ కూడా ఇప్పుడు ఇందాకే ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కాసేపట్లో రానున్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క ఎంతవరకు ఇది అయిందనేది వాళ్ళు కూడా చూసుకొని మరి మేము కూడా ఇప్పుడు వెళ్ళిన వెంటనే ఎంఆర్ఓ సార్ దగ్గర కలిసి మరి ఈ పిల్లలకి ఏదైనా ఆర్థిక సాయాన్ని మరి ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు కుర్వ వేణుగోపాల్, ప్రభుత్వంలో మండల అధ్యక్షులు.